బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖలో అగ్ని ప్రమాదం సంభవించింది. సెవెన్ హిల్స్ హాస్పిటల్లో మంటలు ఎగిసిపడ్డాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగిందని సిబ్బంది చెబుతున్నారు. అయితే ప్రమాద సమయంలో మనుషులు ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. విశాఖలో అగ్ని ప్రమాదం సంభవించింది. సెవెన్ హిల్స్ హాస్పిటల్లో మంటలు ఎగిసిపడ్డాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగిందని స్థానికులు, సిబ్బంది చెబుతున్నారు. అయితే ప్రమాద సమయంలో మనుషులు ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. సో ఇక విశాఖ సెవెన్ హిల్స్ హాస్పిటల్లో జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అనురాధ, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది, డీటెయిల్స్ ఏంటి?
అయితే హాస్పిటల్లో జరిగిన అగ్ని ప్రమాదంతో ఒక్కసారిగా అందరూ కూడా ఉలిక్కిపడిన ఘటన. అయితే ప్రస్తుతం నాతో అధికారులు ఉన్నారు. ఎలాంటి సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు, మంటలు ఆర్పేందుకు ఏ ప్రయత్నాలు చేస్తున్నారు, అలాగే లోపల ఎవరికైనా ఇంజరీస్ జరిగాయి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. చూస్తే కనుక ఈ మధ్య కాలంలో హాస్పిటల్స్లో చాలా ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి.
ఎవరికి ఇంజరీస్ అవ్వలేదు,
ఇక్కడ కూడా ఇప్పుడు భారీ ఎత్తున ఈ మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. లోపల పేషెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అసలు మీ దగ్గర ఉన్న సమాచారం?
ఎవరు ఇబ్బంది పడడానికి, ఎవరు టెన్షన్ పడడానికి ఏం లేదండి. పేషెంట్స్ అందరినీ కూడా సేఫ్ ప్లేస్కి తరలించడం జరిగింది. ఎందుకంటే ఏ ఫ్లోర్లో అయితే జరిగిందో అది HR and admin building, దాని కింద ఫ్లోర్స్లో పేషెంట్స్ ఉంటారు. వాళ్ళందరినీ ఎవాక్యుయేట్ చేసి సేఫ్ సైడ్కి పంపించడం జరిగింది. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఫైర్ని కూడా ఇమీడియట్లీ కంట్రోల్లోకి తెస్తారు ఫైర్ టెండర్స్. ఇది ఏదైతే ఇది వచ్చిందో, క్రేన్ వచ్చిందో ఇప్పటిదాకా, ఎందుకంటే ఇప్పటిదాకా వచ్చిన ఫైర్ వెహికల్ అంత సరిపోలేదు ఫోర్స్. సో ఇప్పుడు దీంతో కనుక అయితే ఇమీడియట్లీ
సిబ్బంది మీకు ఇస్తున్న సమాచారం ఏంటి సార్? అంటే అసలు దేనివల్ల ఇది జరిగి ఉంటుందని మీరు భావిస్తున్నారు?
లేదండి, ఇంకా ఎట్ బి ఎలిసిటెడ్. ఆ ఫ్లోర్లో ఉన్న వాళ్ళతో కూడా అడిగాను నేను, ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నాను, ఇంకా ఎట్ బి ఎలిసిటెడ్ అండి. డివిజనల్ ఫైర్ ఆఫీసర్ గారు కూడా ఉన్నారు, you can take.
ప్రస్తుతానికి అందరూ సేఫ్గా ఉన్నట్టేనా? అంటే చాలా మంది పేషెంట్స్ తాలూకు అటెండర్స్ కూడా కంగారు పడుతూ పరిగెట్టిన పరిస్థితి.
అందరూ సేఫ్ అదండి, ఎవరు ఆందోళన చెందకూడదు, ఎవరు ఆందోళన చెందొద్దు, అందరూ కూడా సేఫ్గా ఉన్నారండి.
ఇది ఇక్కడ అధికారుల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ప్రస్తుతం ఇక్కడైతే ఎవరికి కూడా ఇబ్బందికరమైన వాతావరణం అయితే మాత్రం లేదు, అందరూ కూడా సేఫ్ గా ఉన్నారని చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ పరిస్థితులు చూస్తే మాత్రం చాలా భయానకమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో విశాఖపట్నంలో ఈ అగ్ని ప్రమాదాలు అనేవి హాస్పిటల్స్ లో మొన్న మెడికవర్ హాస్పిటల్లో చూసాము. అది జరిగి కనీసం 10 రోజులు కాకముందే మళ్ళీ ఈ ఘటన మనం చూస్తా ఉన్నాము. హాస్పిటల్ 6th floor లో ఒకసారిగా మంటలు చెలరేగాయి. అయితే ఇది అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అని చెప్పేసి అని అంటున్నారు, బ్లాక్ అంటున్నారు. అందరూ కూడా భోజనానికి వెళ్ళిన నేపథ్యంలో అక్కడ ఎవరు కూడా లేరు, ఎవరికి ఇబ్బంది లేదు. కాకపోతే హాస్పిటల్లో జరిగిన ఘటన నేపథ్యంలో ఒక్కసారిగా పొగ అంతా కూడా కమ్మేసుకుంది. దీంతో అక్కడున్న పేషెంట్స్ కానీ, అటెండర్స్ కానీ, సిబ్బంది కానీ కొంత ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే మేము మంటలను అదుపు చేసే ప్రయత్నం అయితే మాత్రం చేశామని చెప్తున్నారు. ఇప్పటికే మనం చూడొచ్చు హాస్పిటల్ దగ్గర వాతావరణాన్ని. 3 ఫైర్ ఇంజన్స్ తో వెంట వెంటనే మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. అలాగే ఫైర్ జంబోని కూడా తీసుకొచ్చారు. అంటే 6th floor కి హాస్పిటల్ నుంచి డైరెక్ట్ గా స్టెప్స్ కానీ లిఫ్ట్స్ కానీ పనిచేయని పరిస్థితుల్లో, వెళ్ళలేని పరిస్థితుల్లో వాళ్ళు జంబోని తీసుకొచ్చి, అంటే ఫైర్ జంబోని తీసుకొచ్చి ఆ 6th floor లో మంటల్ని అదుపు చేసే ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నారు. మనం ఆ విజువల్స్ ని స్పష్టంగా చూడొచ్చు. ఇది దాదాపుగా 100 అడుగుల ఎత్తుకి వెళ్తుంది. 100 అడుగుల ఎత్తుకు వెళ్ళేంత కేపబిలిటీ ఉన్న మిషన్స్ ని తీసుకొచ్చి పైనుంచి మంటలు, అంటే ఇప్పుడు దాకా కింద నుంచి ఆపరేషనల్ రెస్క్యూ చేసినప్పటికీ కూడా అది అదుపులోకి రాలేదు. వెంటనే జంబోస్ ద్వారా ఆ 6th floor లో ఆపరేషన్ అనేది కంప్లీట్ చేస్తా ఉన్నారు. మనం విజువల్స్ లో స్పష్టంగా చూస్తున్నాము. జంబో ద్వారా, ఫైర్ జంబో ద్వారా వీళ్ళు ఆ వాటర్ ని స్ప్రే చేస్తూ వాటర్ స్ప్రింక్లింగ్స్ ద్వారా మంటల్ని అదుపు చేసే ప్రయత్నం అయితే చేశారు. దాదాపుగా గంట నుంచి శ్రమపడి మొత్తంగా ఈ మంటలను అయితే అదుపు చేస్తున్న ప్రయత్నం అయితే మాత్రం మనకి కనిపిస్తా ఉంది. అయితే విజువల్స్ లో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ జంబోని తీసుకొచ్చి వాళ్ళు మొత్తంగా 6 ఫ్లోర్స్ దాకా వెళ్ళి ఆ ఫైర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో అలాగే రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొంటున్న వాళ్ళంతా కూడా మంటలను అదుపు చేస్తున్నారు. మంటలు అయితే అదుపు అయ్యాయి కానీ పూర్తిగా పొగ వాతావరణం అంతా కూడా హాస్పిటల్ అంతా కమ్మేసిన నేపథ్యంలో అక్కడ ఉన్న పేషెంట్స్ కూడా ఊపిరి తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. దీంతో ఒక్కసారిగా వాళ్ళందరినీ కూడా పక్క బ్లాక్ లోకి షిఫ్ట్ చేశారు. ఆ బ్లాక్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పక్క బ్లాక్ లోకి షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడ ఎవరు కూడా ఇంజ్యూర్డ్ అయి లేరు అని అక్కడ నుంచి మనకి సిబ్బంది ఇస్తున్న సమాచారం వస్తున్నప్పటికీ కూడా ఆందోళనకరమైన పరిస్థితి అయితే మాత్రం విశాఖపట్నంలో కనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో హాస్పిటల్స్ లో ఈ అగ్ని ప్రమాదాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా హాస్పిటల్స్ మెయింటెనెన్స్ అంటేనే చాలా ఎక్కువ నామ్స్ ఉంటాయి. అంటే వాళ్ళకి ఎక్కువగా నిబంధనలు ఉంటాయి. కానీ ఆ నిబంధనలు ఏవి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు పాటించట్లేదు అన్నది మనకి తెలుస్తూ ఉంది. ఆ సమాచారం ప్రకారం ఇప్పుడే ఇక్కడికి నగర పోలీస్ కమిషనర్ శంకర్ కూడా, నగర పోలీస్ కమిషనర్ కూడా అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమాన్ని మొత్తంగా అంటే అతను ఒకసారి పరిశీలించే ప్రయత్నం అయితే మాత్రం చేస్తూ ఉన్నారు. ఒకసారి మాట్లాడు. ప్రస్తుతం ఆయన అవన్నీ కూడా పరిశీలించడానికి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఇక్కడ చూస్తే కనుక పోలీస్ ఆఫీసర్స్ కానీ అగ్నిమాపక శాఖ అధికారులు కానీ ఇక్కడికి వస్తున్నారు. వచ్చి హాస్పిటల్లో వాతావరణం ఏంటి, అసలు ఇక్కడ వాళ్ళు పాటిస్తున్న నిబంధనలు ఏంటి, ఇవన్నీ కూడా పరిశీలించే ప్రయత్నం అయితే మాత్రం చేస్తా ఉన్నారు. మనకి అదైతే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే హాస్పిటల్స్లో ఇటువంటి ఇబ్బందులు అంటే ఫైర్కి సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఎదురైతే మాత్రం వెంటనే వాటిని ఎలా కంట్రోల్ చేయాలి అన్న దాని మీద కూడా చాలా నిబంధనలు ఉంటాయి. అంటే హాస్పిటల్స్లో ఫైర్ సేఫ్టీ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు వాళ్ళు ఆడిట్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఫైర్ సేఫ్టీ ఆడిట్ అనేది ప్రతి హాస్పిటల్లోని కూడా జరగాల్సిన పరిస్థితి ఉంది. కానీ చాలా హాస్పిటల్స్లో ఫైర్ సేఫ్టీ ఆడిట్స్ కానీ ఇట్లాంటివేవి కూడా జరుగుతున్న పరిస్థితులు మనకైతే కనిపిస్తూ ఉండట్లేదు. ఇటీవల కాలంలో విశాఖపట్నంలో జరుగుతున్న ఈ ప్రమాదాలు ఆ తీవ్రతను మనకి తెలియజేస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తే కనుక స్టెప్స్ మీద నుంచి కానీ లిఫ్ట్స్ మీద నుంచి కానీ ఫైర్ సేఫ్టీ రెస్క్యూకి వెళ్ళడానికి వాళ్ళకి అవకాశం లేకపోయింది. దీంతో వాళ్ళంతా కూడా ఒకసారిగా ఆ ఫైర్ జంబోస్ని తీసుకొచ్చి అటు నుంచి ఆపరేషనల్ రెస్క్యూ అనేది కంప్లీట్ చేయగలిగారు. కానీ మనం చూస్తే కనుక ఆ ఇబ్బందులు అయితే మాత్రం మనకు కనిపిస్తూ ఉన్నాయి. అధికారులు అయితే మాత్రం మొత్తం ఈ ఏదైతే ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందో రెస్క్యూ ఆపరేషన్ అంతటినీ కూడా ప్రస్తుతం వాళ్ళంతా కూడా ఆపరేట్ చేస్తున్నారు. దరిదాపులుగా ఎవరిని కూడా రానివ్వద్దని చెప్పి ఇప్పటికే ట్రాఫిక్ కంట్రోల్ కూడా చేయడం జరిగింది. మరోవైపు అసలు హాస్పిటల్స్ లో ఈ రకమైన ఫైర్ ఇన్సిడెంట్స్ జరిగితే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు లోపలికి వెళ్ళడానికి మార్గాలు ఏంటి, ఎందుకు ఈ రకమైన ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయని దాని మీద కూడా ప్రస్తుతం పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. అయితే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది అన్నది ఒక ప్రాథమిక సమాచారం వస్తున్నప్పటికీ కూడా అది ఖచ్చితంగా దాని వలన అన్నది మాత్రం చెప్పలేని పరిస్థితి ఉంది. ముందు ఆపరేషన్ రెస్క్యూ కంప్లీట్ కావాలా, తర్వాత ఎందుకు జరిగింది అనే దాని మీద కూడా ఒక ఆడిట్ చేయాల్సి ఉంటుంది. మొత్తానికి చూసుకుంటే కనుక విశాఖపట్నంలో తరచూ ఈ రకమైన ఘటనలు మాత్రం ఇక్కడ ప్రజల్ని ఆందోళనకి గురి చేస్తున్నాయి. ముఖ్యంగా విశాఖపట్నం భద్రతని ప్రశ్నిస్తున్నాయి. ఎందుకనంటే విశాఖపట్నం అంటేనే చాలా సేఫ్ జోన్ సిటీ. ఇక్కడ మంచి హాస్పిటలైజేషన్ అందుతుంది అని ఇతర పొరుగు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి హాస్పిటల్స్ కోసం వైద్యం కోసం వస్తూ ఉంటారు. అట్లాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్స్ అంటే 10 రోజులు గడవక ముందే రెండు ప్రధానమైన హాస్పిటల్స్ లో ఇంత భారీ ఎత్తున ఫైర్ ఇన్సిడెంట్ జరిగితే గనక ఇక్కడున్న ప్రజలకు ఏం సమాధానం చెప్పాల్సి వస్తుంది అన్నది కూడా కొంత ఆందోళనకరమైన పరిస్థితి. అయితే మనం ప్రస్తుతం చూస్తున్న దాని ప్రకారం మంటలు అయితే అదుపయ్యాయి. కానీ ఇంకా పొగ, దట్టమైన పొగ అలుముకొని ఉంది కాబట్టి దానిని కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే మాత్రం చేస్తా ఉన్నారు. మొత్తానికి ఇంకా రెస్క్యూ ఆపరేషన్ అయితే మాత్రం కొనసాగుతుంది. మరి కాసేపట్లో ఇది పూర్తిగా పూర్తయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ తరువాత తదుపరి దీని మీద విచారణ ఉంటుంది. ఎవరికి ఏం జరిగింది, లేకపోతే లోపల ఎందుకు ఈ ప్రమాదం జరిగింది అన్నది ప్రస్తుతం ఒక అంచనాకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
Right Anuradha, thanks for the updates.